ఈరోజు మరియు రేపు సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తిదారుల సంఘం కిసాన్ మేళా జరుగుతుంది. మంచిర్యాల వైశ్యభవన్లో జరుగుతుంది. ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మరియు మే ఒకటి, ఈ రెండు రోజులు ఈ కేంద్ర సేంద్రియ వ్యవసాయ ఉత్ప- కిసాన్ మేళా అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఈ ఆర్గానిక్గా పండించిన పంటల ద్వారా ఉత్పత్తి అయ్యే ఉత్పత్తులన్నీ ఇక్కడ దొరుకుతాయి. మీకు కనుక కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళచ్చు. అయితే ఇక్కడ నేను స్టాల్స్ స్టాల్స్ అయితే చూపిస్తా. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయి. చెట్లు ఉన్నాయి, విత్తనాలు ఉన్నాయి, ప్లస్ పసుపు అన్నీ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తా స్టాల్స్. ఇవన్నీ స్టాల్స్ అండి. మొత్తం ఇరవై స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఇరవై స్టాల్స్. ఇటు కూడా చూడండి, అక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది. ఇగో ఇక్కడ మనకు కావాల్సిన మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఆ, ఇగో ఇక్కడ మామిడికాయలు, మిల్లెట్స్, ఇవన్నీ చిరుధాన్యాలు, ప్లస్ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవాళ మరియు రేపు ముప్పై తారీఖు మరియు ఒకటో తారీఖు. ఇంతకుముందు ఓపెనింగ్ అయింది. పైన లంచ్ అరేంజ్ చేసిండ్రు వచ్చిన వాళ్ళకు. అయిపోయింది లంచ్ అయితే. చిన్న వీడియో చేయాలనే ఉద్దేశంతో అయితే నేను వీడియో చేస్తున్నా. అక్కడైతే విత్తనాలు దొరుకుతున్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ కౌంటర్లో నేనైతే ఒక ఐదు ఆరు రకాల విత్తనాలు అయితే పర్చేజ్ చేసిన, మీకు అది చూపిస్తా. ఇగో ఇక్కడైతే మామిడికాయలు అయితే అందుబాటులో ఉన్నాయి. మామిడికాయలు చాలా బాగా ఉంటున్నాయి. అన్నీ అమ్ముడు పోయినాయి దాదాపుగా. విత్తనాలు అని చెప్పాను కదా, ఇగో ఇవే విత్తనాలు మొత్తం. ఈ కాకర విత్తనాలు మనం కొన్నాం. ఇంతకుముందు పొట్ల, పొడుగు పొట్ల కొన్నాం, పిచ్చుక పొట్ల కొన్నాం, ఈ సొరకాయ కొన్నాం. ఇగో ఇక్కడ మా వాళ్ళ స్టాల్ కూడా ఉంది, మా ఫ్రెండ్స్ వాళ్ళది. ఈ స్టాల్లో అయితే ఇవన్నీ దొరుకుతాయి. ఇగో వీళ్ళే చూడండి. ఈ స్టాల్లో మొత్తం మిల్లెట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. హనీ, ప్యూర్ హనీ ఇది. ఇవి కానుగ నూనెలు. ఇవైతే ఈ రాగి రాగి బిస్కెట్స్ ఇవి.
Biscuit, ragi biscuit, ashwagandha biscuit, ashwagandha biscuits.
ఉమ్. మొత్తానికైతే ఇది సేంద్రియ ఆర్గానిక్ మేళా. ఎవరైనా కావాలనుకుంటే ఇవాళ రేపే ఉంటుందండి, వచ్చి కొనుక్కోండి. Thank you, ఉంటా, బాయ్ బాయ్.